ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ ముత్తైదు ఇల్లాలు. అవును, నేను ముత్తైదునే కదా. నా మొగడున్నాడు, నా మొగడున్నాడు.
అబ్బు లాగత్తాను, అబ్బు లాగత్తాను.
ఓ అన్నప్పుడు వదిలిపెట్టేసాను. అద్దు కొట్టకు. అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. అద్దు కొట్టకు. అద్దు సీను, నీకేం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు. సీను ఇంకో సీను నువ్వులే ఫస్ట్, ఇంకో నువ్వులే, నాకు అద్దులే సీను, వదిలిపెట్టు సీను. ఇంకో అద్దన్నప్పుడు వదిలిపెట్టు సీను, మళ్ళీ మంచిగా.
నువ్వు అల్లకి పోయి ఏం చేస్తానవురా?
గిల్ల కూడా ప్రశాంతంగా ఓనివానే.
అయినా అద్దు సీనా అనేది ఎవతిరా?
ఓ నీ అవ్వ, మనిషి ప్రశాంతంగా ఉండదు శ్మశానంలోకి బాత్రూమ్ పోయేటప్పుడేనే. ఇప్పుడు కూడా పోనీవాని ప్రశాంతంగా.
నువ్వు పోతే పోగానికి అద్దు సీనేవతిరా? బయటికి రా, నువ్వేం చేస్తానో చూస్తా. సీనేవతో బయటికి రా, నీ సంగతి చెప్తా. అదేవతిరా, కొంప ముంచినావు, బయటికి వెళ్ళు. బాబు మా నాయన
ఇప్పుడు ఏం ఎత్తిపోతానే?
నా మొగుడేమో బాత్రూంలో పట్టుకోపోయిండే అబ్బా అయ్యా, బాత్రూంలో పట్టుకోపోయిండే అబ్బా అయ్యా, చచ్చిపోతా, నేను బతకను, చచ్చిపోతా అయ్యా. నా తప్పురా, నా తప్పు, చెప్పు. నా మొగుడు శ్రీరామచంద్రుడు అనుకున్నానే అబ్బా, కానీ బయట బస్గాడు అనుకోలేదే అబ్బా, బయట బస్గాడు అనుకోలేదే అబ్బా.
ఇప్పుడు ఏమైంది? బట్ట కలిసి చేసినట్టున్నావా నువ్వు నిజంగానే? అలే
దొంగ ఏమంటారా? దాని బయటికి వెళ్ళాలి. ఏమైందిరా దొంగ ముండా? వచ్చండి సౌండ్ బయటికి వెళ్ళే.
అలే పోతున్నది
లోపల ఎవతి లేదు కదరా, సెల్లు పట్టుకొని పోయి గంటలు గంటలు ఏం చేస్తాను?
నీ అక్క సర్తనే దిమ్మ తిరగాలే. ఏమవుతున్నా ఏమది లేదు చెప్తున్నకుంటే ఓ పోయిండు నామ కూడా అది అని చెప్పి మనబడుతుంది.
నేనెంత భయపడి సత్తుంది కదరా, నువ్వు సావా.
అరే సీన్గా ఇటు రారా. గా అబ్బా సీన్ అంటే నువ్వేనారా? గా అబ్బా సీన్ అంటే నువ్వేనారా?
ఏం కాదు, అక్కడ అయ్యేది నాకు, నీకు తెలియదు ఇది.
నీ అవ్వ లోకం మీద ఎవడు చేసిన నన్ను అంటారేంది? నా ఒక్కడికి కూడా నా పేరు.
చేత చేసిన కొంచెం మెల్లగే రాదురా. గా అరుపులే తుప్పలలో పోరా, గా అరుపులే తుప్పలలో పోరాదురా.
సీనాని పేరు పెట్టుకున్నందుకు లోకం మీద ఎవడేం తప్పు చేసినా కానీ నువ్వైనా సీను, నువ్వైనా సీను, ఏమన్నాడా?
అగో ఈ నా మొగడు ఇటు బాయే, నా వెనుకనే వచ్చినట్టు వచ్చిండు, మళ్ళీ ఏటో తప్పించిండు కదా. అసలే శ్రావణం వచ్చింది, ఈ శ్రావణంలో సుక్క ముక్క అనాలే బొక్కలు ఇరగొడతా బాడుకావి. ఏమన్నా పట్టుకొని వస్తాడు కదా అప్పుడు అని సంగతి. ముక్క సైజు చూసుడు అంటే ముందుంటాడు ఈడు, ముక్క సైజు చూసుడు అంటే ముందుంటాడు ఈడు. నల్ల మొక్కపోడు.
ఓయ్ ఓ అమ్మా ఉన్నవానే
ఎటువేను
బయటికి
ఏంటిది అది?
చికెన్
ఆహా, ఎవరు తెమ్మన్నాడు?
తినబోద్దని తెచ్చిన.
తినబుద్దాయి తెచ్చుకున్నావా? అవురా బాడుకావు, శ్రావణము చికెన్ తినద్దాన్ని శిల్క చెప్పినాడు, చెప్పినా మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చినావు దాన్ని? నీకెట్లా చెప్తిచ్చేది వస్తుందిరా మానం తక్కువడా. ఓ బాబా బాబా, అయ్యో దేవుడా, అది బయట పారేపన్నాడు. ఎక్కడన్నా బయట అనుకొని తినుకొని సాపో.
అమ్మా నోరులేస్తా అని చెప్తానా?
నోరా చెయ్యి కూడా లేస్తుంది ఏమనుకుంటావు బాడుకావు.
పాడుకావా? నీ అక్క సరిసిందంటే వాటి ఎగిరి పడాలి, అర్థమైంది చెప్తానా?
ఆ ఈయనే ఎత్తాడట ఇంకా నన్ను.
మొత్తుకుంటాను
పో వండుకొని తిని పోయాడు అనుకొని తింటావో. నా ఇంట్లో అడిగితే మాత్రం మంచిగా ఉండదు కొడుకు, ఏమనుకుంటున్నావో.
నీ కాలు మొక్త బాగా ఒక్కరోజు అంటే ఇంకోసారి దేనే
రేపటి నుంచి తినవు కదా మరి.
తిన తిన నీ కాలు మొక్త కొంచెం పో, కమ్మ తిందాం.
సరే ఇవాళ ఒక్క పూట అండి పెడతా, బయటికి పట్టుకొని అత్త తిని స్నానం చేసిరా, సరేనా?
సరే చెప్తాంటే. అబ్బో తెత్తది ఏడేవాడు తింటుంది ఇది కూర అంతా మూత ముక్కు మూసుకొని పోతా.
ఈ గాట తిరుగుతలేదు ఇలా. ఇగో ఇచ్చేది పాడుగాను, ఒక్కొక్క ముక్క చాప ముక్క లెక్కున్నది ఈ నా పచ్చల పాడుగాను. తినమంటే కోడిని ఒక్కసారి తినేటట్టున్నాడు. ఈ వాసన అసలే శ్రావణమాయే.
వదినా, ఓ వదినా, వదినా, ఏంది లేదా సప్పుడు చేతలేదు?
ఆ ఉన్నా ఉన్నా, ఏంది గిట్ల వచ్చినావు? పని తీరిందా?
కూర కమ్మటి వాసన వస్తుంది. ఏం కూర వండినావు వదినా?
ఆ దిక్కుమాలినోడు చికెన్ తీసుకొచ్చిండు. అద్దురా ఐదు శ్రావణం అంటే అంటే కూడా నా మాట లేదు.
ఏంది వదినా మా అన్న దిక్కుమాలోడు అని తిడతాను?
మరేమనాలి? ఎవరన్నా తింటారా మరి శ్రావణంలా?
అయ్యో అన్న తినబుద్ధి అని తెచ్చుకున్నాడు, అన్ని పెట్టరా?
ఒక నెల రోజులు ఆగితేంది, తర్వాత అండి పెట్టానా అప్పుడు తింటాడు కదా మంచిగానే.
అయితే మా కానీ కౌసు కూర కమ్మటి వాసన వస్తుంది, కొంచెం వేసుకురా పో.
మీ బతుకులు జేడా. అక్కడ మీ అన్న అంతే, ఇక్కడ నువ్వంతే, ఇద్దరిద్దరే. ఎట్లా పుట్టిండ్రో ఏమో. కౌసు అంటే సత్తరు ఎందుకే మీరు? ఆ పూజలు చేసుకుంటాను ఇంట్లో, అసలు తినచ్చునా? ఒక్క నెల రోజులు ఆగితేంది, మీ మూల్యమన్నా పోతుందా? వేసుకత్తుండు మీ సట్టమే అంత, కౌసు అంటే సత్తరు. కమ్మటి వాసన వస్తుంది, దీన్ని ఇప్పుడే అన్నంలో కలుపుకొని తింటే మంచిగా ఉండు. అబ్బో వాళ్ళకంటే బుద్ధి లేదు, వాళ్ళు తింటారు. అసలే ఇది శ్రావణం, తప్పైతుంది. ఇగో పోయి తినిపో.
బా కమ్మటి వాసన వస్తుంది. ఈరోజు ఈ కూరతో బుక్కడు ఎక్కువ తింటా.
బుక్కడేంది, నాలుగు బుక్కలు తిను. నీతోటి మీ అన్నతోటి ఖచ్చితంగా అవుతాయి ఇటువంటి పనులు అయితే.
అవుతుంది.
కడుపు కడుపుకో మంచిగా.
సరే.
కమ్మ తినాలి. Rithika, ఓ Rithika, వేసుకురా ఇక. కమ్మ తినాలి,
అత్తనా పట్టుకొస్తా నాకు.
కమ్మ తినాలి.
ఆడమంటే ఎవరు పడుతుంది?
కూర కూరదే
కూర నాకేం తెలుసు, కూర నేను వండినా అండి మీ షెల్లెత్తే మీ షెల్లకి ఎంత వేసినా నువ్వు బయట బట్టలు విన్నాను పోయినా, మరి కుక్క తిన్నదో పిల్లి తిన్నదో
కిలో చికెన్ పట్టుకది బొక్కింది. కూర ఏమైంది?
ఏమో. మన ఇంట్లో అప్పుడప్పుడు పిల్లి తిరుగుతుంది, మరి పిల్లికి ఇట్లా తిన్నది కావచ్చు.
పిల్లకు ఖచ్చితంగా నువ్వే చేస్తావు నల్లమొక్కందానా నిన్ను. ఇష్టపడి కిలో కూర తెచ్చుకుంటే ఏమైంది? ఇష్టపడి కిలో కూర తెచ్చుకుంటే ఏమైంది?
నేను బయట బోలు తోమడానికి పోయినా, ఇంట్లో చికెన్ కుక్కలు తిన్నాయో పిల్లులు తిన్నాయో నాకేమెరుగా.
కుక్క పిల్ల వచ్చింది కాక నువ్వు చేస్తానా కర్రమొక్కందానా?
అంటే నాకు ఇది ఒకటే పని ఉన్నదా, కూరని చూసుకొని ఉండు? బయట నాకు పనులు ఉన్నాయా?
నల్లికుండదానా? ఎవరా కూర ఏమైందని అంటే అంటే పోటీ నీకు ఏమో సత్తరే నిన్ను. నా కూర కూడా చెప్పు. ఇష్టపడి తెచ్చుకో కూర
కూర పోతే పోనీ, ఇప్పుడు పిల్లి తిన్నదానికి నేనేం చేయాలి?
లేవే నువ్వు.
అసలు అది ఎందుకు తెచ్చినావురా? నిన్ను ఎవరు తెమ్మన్నాడు కూరని? అందుకే అట్లా అయింది చూసినా అదే.
నీ అక్క మళ్ళీ మొత్తుకుంటా గుద్దుతా తప్ప గుద్ది తప్పుతా నీ అక్క.
ఏమైందని నన్ను అంటావేంది? కుక్కను కూడా వెళ్ళగొట్టిన ఒకసారి కుక్క ఇట్లా రావచ్చు.
అవ్వ నాకు నీ మీద నువ్వేమో చేసి ఉంటావు.
నేనేం చేసినారని అల్ల పాడుకోని నన్ను అంటాను, నేనేం చేసినారని అల్ల పాడుకోని నన్ను అంటాను.
తిన్నావా?
నేనేం తింటా?
కూర బొక్క బొక్క.
అవ్వ, నీకు ఏం చెప్పినా అదే
ఇగో నువ్వు ఎక్కువ తక్కువ నాకు నేను తినలేదని చెప్పినప్పుడు నువ్వు
ఈ అవ్వని నాకు కూర తిన్నదే కాక ఇంకా మాట్లాడతా, నాకు కూర ఏమని చెప్పు.
నీ కూర కుక్క తినచ్చు, నేనెందుకు తింటా నీ కూర?
చికెన్ కూర తెచ్చినప్పుడు అండా అండా అన్నావు, ఇప్పుడు అండి పెట్టినావు, గంజల కూర లేదు. నాకెరికే నువ్వేమో చేసి ఉంటావు.
నేనేం చేసినా అద్దద్దంటే తెచ్చి ఇంకా నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావా? నిన్ను ఎవరు తెమ్మన్నాడు?
అవ్వ నువ్వు ఇట్లా కాదు, నీ సంగతి చెప్తాపా.
ఎటు?
నడు నువ్వు నడు నువ్వురా.
అరే ఎటో చెప్పు నాకు. అసలే ఇది శ్రావణం రా, మనం చికెన్ మటన్ తెచ్చుకొని తింటాను అంటే మనిజ్జతే పోతుంది. ఇప్పుడు అలవాటు ఇచ్చడం అంత అవసరమా?
అమ్మా నేను చికెన్ తినక వారం రోజులు అవుతుంది, ఇష్టపడి కిలో చికెన్ తెచ్చుకుంటే అట్లా వినలేదు, ఇట్లా మాయం చేసినావు. నడు నడు.
ఎటు అద్దు నాడు, ఇంకో కావాలంటే మళ్ళీ తెచ్చి వండి పెడతా కానీ
కౌసంటే సత్తవే, నీ కౌసంటే కన్నతల్లి లెక్క నాకు ఏర్పాటే, నువ్వు చక్కగా నడు. ఇవాళ ఎటో అటో కావాలి.
ఏడు నీ నన్ను ఎగ్లని ఎవరు నాకు ఏర్పడ్డే వదులు.
చిన్న చిన్నే చిన్నే
ఏందుల్లా ఏంది లొల్లి?
అడుగుతాను కదా చెప్పి ఇక తీసుకొని వత్తివి.
చిన్ని చెప్పుకుంటూ ఇచ్చేది పోతుంది. కూర అంటే ఆయన దీనికి చికెన్ కూర తెచ్చి ఇచ్చిన ఇంకా రామన్న పిలిచినట్టు గట్ల పోయినో లేదో అంతే. కిలో చికెన్ మాయం చేసింది, కుక్కలు తిన్నదని అంటుంది. నాకు ఇవన్నీ ఏం తెలియదు, నువ్వు అల్లు పట్టాలే, నాకు దీని మీద అనుమానం ఉన్నది.
ఒక నెల ఒక్క పడితే ఏంది, తర్వాత తినరా? ఓ వచ్చినారు అల్లు పట్టమని రాలి కుసోలు చెప్తా.
నాకద్దు, దానికి పెట్టినా కదా అదేమో చేసి ఉంటుంది.
ఇద్దరు పెట్టుకోవాలరా నల్లమ్మకు పొట్టు పెట్టుకో. అల్లే
ఏ ఆగుల్లి మనసులో పెట్టకుండా.
మరి చూడు అలవాటు మనం వచ్చిన బొట్టు పెట్టుకుంటలేడు.
ఇగో చిన్ని, నాకు దీని మీద దీని అవ్వ మీద అనుమానం ఉన్నది, నువ్వు అల్లు పట్టాలి, తిన్నది ఎవరు చెప్పాలి.
సరే బిడ్డ, ఎవరి మీద అనుమానం ఉన్నదో చెప్పు.
సులోచన దీని అవ్వ పేరు, సులోచన దీని అవ్వ పేరు.
సులోచన అయితే తిరుగు, లేకపోతే తిరగకు.
సులోచన
సులోచనేనా? తిరుగు. సులోచన అయితే తిరుగు. సులోచనేనా? సులోచన కాదా? ఇంకెవరైనా ఉన్నారా బిడ్డ? కుక్క తిన్నదట. కుక్కేనా? కుక్క అయితే తిరుగు. కుక్కే కావచ్చు కదా, కుక్కే కావచ్చు. తిరుగు తిరుగు. కుక్క కాదు బిడ్డ, ఇంకెవరైనా ఉంటే చెప్పు.
ఉండత్తమ్మా నేను చెప్తా, నాకు తెలిసి నవ్వే తినుంటది. అల్లవ మీద పట్టు.
మళ్ళీ చక్కే తిన్నదట. తిన్నదా? లచ్చక్కే తిన్నదా? తిరుగు. లచ్చక్క తింటే తిరుగు. లచ్చక్కేనా? ఇంకెవరి మీద ఉంటే చెప్పు బిడ్డ అనుమానం.
ఇంకెవరున్నారు, నాకు దీని మీదనే అనుమానం ఉన్నది.
రితికే తిన్నదా? రితికే కావచ్చు. తిరుగు. RITHIKA తింటే తిరుగు. రితికే కాదా? రితికే.
అబ్బా ఒక్కొక్కసారి అస్సలు కుదరదు కూర, ఇవాళ మస్తుంది.
అవునే పోరి, తింటా తిన్నావు, చెప్తే ఏమైంది నీ మొగడైనా?
అవునే బొడ్డి, నువ్వే తిన్నావు కదా? నేను చెప్పలే అనేసి నీదే తిన్నదని. నాకు ఎరికే, నాకు ఏర్పాటేది ఇట్లా చేస్తాను. నేను ఇంకా మా అవ్వ పేరు ఇస్తాను, మా అవ్వ పేరు ఇంకా మా అవ్వ పేరు ఇస్తాను. తినలే, కుక్క తిన్నది. ఇంకా మా అవ్వ పేరు సర్తనీయవ సర్తనీయవ, మా అవ్వ పేరు చెప్తాను, మా అవ్వ పేరు.
మంచిగున్న వాళ్ళ తిన్నా, ఇప్పుడు కొడతావా నన్ను? సంపు మరి సంపు.
ఎట్లా తిట్టినావే ఇంటికాడ? చికెన్ పట్టుకుని వస్తే నా గర్మదాట గిర్మదాట కానీ మళ్ళీ సర్తాడ సర్త నీ అక్క.
మసాలాలు మంచిగా వేసిన వాళ్ళ వాసన మంచిగా వచ్చింది, మరి తిన్నా.
దీన్ని చూస్తే మావే నేను గుర్తుకు రాలే తినేటప్పుడు. వాడు ఉన్నాడు నా మగోడు, వానికి ఇంత ఉంచాలని
కూర మంచిగా ఉన్నాక ఎవరు గుర్తొస్తాడు అప్పుడు తిన్నా లేకుండా.
మళ్ళీ మొత్తుకుంటాను రా, ఇది మొత్తుకుంటాను
ఏ లే
మొత్తుకుంటాను ఇంకా.
అది పై పోనీ బిడ్డ, తింటా తిన్నా నీ పెళ్ళమైనా ఆయన నీ బుద్ధి మంచలేదా? నీ బుద్ధి భూమిలో పోను.
ఆమె కూడా నన్ను అంటాను, ఇక నేను తిన్నానంట.
ఇది చూడు ఎట్లా ఉరుకుతుందో. హాయ్ హలో నమస్తే, నేను మీ Mr Palletooru. మనతో RITHIKA అఫిషియల్ ఉన్నది. మా మరదలు వీడియో చేసినాం, బాగా కష్టపడి దండి కొట్టుడు కొట్టింది. వీడియో విషయాలు అందరూ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, గంట కూడా అయితే మర్చిపోకుర్రి. చెప్పవా ఉంటుంది,
చెప్తా. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Rithika. Welcome to mister Palletooru YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.